ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట వందనములు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియమైన వార్లరా, చాలా రోజుల తర్వాత ఈ విధంగా మేమిద్దాం వీడియో మాట్లాడుతున్నాను. సువార్త పరిచర్య కోసం ప్రార్థన చేయండి. కొంచెం ఆర్థికంగా ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు ఉన్నప్పటికీ దేవుని మీద విశ్వాసంతో ఆయన మీద భారం వేసి ముందుకు వెళ్తున్నాం. మొన్న మధ్య పోస్ట్ పెట్టినప్పుడు కూడా చాలామంది విమర్శించడం జరిగింది. ఎందుకంటే సువార్త అంటే నోటితో మాట్లాడినంత సులువైనది కాదండి. సువార్త వెనకాల ఎంతో ప్రయాసం ఉంటుంది, ఎంతో భారం అనేది ఉంటుందండి. చాలా బాధ కలిగింది. ఒక క్రైస్తవులండి చాలా బ్యాడ్గా కామెంట్ పెట్టారండి. ఎందుకంటే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పుడు మనకు వీలైతే సహకరించాలి, లేదంటే ప్రార్థన చేయాలి. కానీ ఒక వ్యక్తిని బాధ పెట్టకూడదండి. ఆఖరికి గ్యాస్కి తెచ్చుకోవడానికి అమౌంట్ లేదా అని కొందరు, మరి కొందరు పని చేసుకోవచ్చు కదా అని కొందరు, ఈ విధంగా రకరకాలుగా మాట్లాడుతున్నారండి. ఎందుకంటే దేవుడు నాకు ఇచ్చిన భారం అండి. నేను కూడా పగలంతా పని చేసుకొని రోజుకు వెయ్యి రూపాయలు సంపాదించవచ్చు. కానీ నాకు దేవుడిచ్చినటువంటి భారం ఏమిటంటే అనేక మందికి సువార్త అందించాలని, దేవుని మాటలు అందజేయాలని, అనేక మంది రక్షించబడాలనేది నా యొక్క ఉద్దేశము, నా యొక్క భారం అండి. సువార్త పరిచర్య అంటే మామూలు విషయం కదండి. ఎండలకి విపరీతమైన ఎండలు ఉన్నా కానీ, గాలి, దుమ్ము, వర్షం, చలి, ఈ విధంగా ఏ వాతావరణమైనా సరే కొన్ని కొన్నిసార్లు ఆరోగ్యం సహకరించకపోయినా కానీ, బైక్ మీద వెళ్తున్నప్పుడు కొన్నిసార్లు విపరీతమైనటువంటి పెయిన్స్, నొప్పి, ఎంతో బాధ కలుగుతుందండి. చాలామంది విమర్శిస్తారండి. అసలు దేవుని పనికి ఆ ఆటంకం ఎవరంటే మొట్టమొదటిగా క్రైస్తవులే అండి. ఎందుకంటే వారు సువార్త చేయరు, చేసేవారిని చేయనివ్వరండి, బాధపడతారండి. నిన్ను ఎవరన్నా అడిగారా నీ దగ్గరకు వచ్చి సహాయం చేయని? ప్రార్థన చేయండి, వీలైతే సహకరించాలి, అంతేగాని ఒక వ్యక్తిని బాధ పెట్టకూడదండి. ఎందుకంటే కొంతమంది సేవకులు క్రిస్టియన్స్ ఉంటారు, వాళ్ళు ఫుల్ టైం సువార్త చేయరు, కానీ ఆ ఉద్యోగాలు చేసుకుంటూ తల్లిదండ్రులు సంపాదించినటువంటి ఆస్తులు అనుభవించుకుంటూ మాట్లాడతారండి. ఎందుకంటే నేను అందరినీ విమర్శించడం లేదు, కానీ కొంతమంది ఆ వారి యొక్క ఉద్యోగాన్ని బట్టి వారికి ఉన్నటువంటి ఆస్తులను బట్టి అతిశయిస్తుంటారు, గౌరవ గౌరవ గర్వపడుతుంటారండి. చూడండి, నీకు ఆస్తులు ఉండొచ్చు, లేకపోతే నీకు ఉద్యోగం ఉండొచ్చు, నువ్వు మంచిగా జాబ్ చేసుకుంటూ సేవ్ చేయొచ్చు, అది నీ వ్యక్తిగతం, అది ఎవరిని కూడా విమర్శించొద్దండి. ఎందుకంటే పౌలు కూడా డేరాలు కొట్టుకొని సేవ చేసినాడు అని కూడా కొంతమంది మాట్లాడచ్చు. అవునండి, కొన్నిసార్లు ఆయన డేరాలు కొట్టుకొని సేవ చేశాడు. కొన్ని సందర్భాల్లో ఆయన ఆయన సేవ కోసం, సువార్త కోసం ధారాళంగా సహకరించినటువంటి ఆ విశ్వాసులు కూడా ఉన్నారండి. ఎందుకంటే మనం చేయలేని పని కనీసం చేసేవారినన్నా ప్రోత్సహించాలండి. ఎందుకంటే సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళ్ళాలి, వెళ్ళలేనప్పుడు ఏం చేయాలి? కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి వారి కోసం ప్రార్థన చేసి వీలైతే సహకరించి పంపించాలండి. అందరూ ఆ ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఉంటుంది రెండవ అధ్యాయంలో, అందరూ కూడా తమ తమ సొంత కార్యములనే చూసుకొనుచున్నారు, ఆ ఇతరుల కార్యములను చూడడం లేదు, అదేవిధంగా క్రీస్తు కార్యములను కూడా చూసుకోవడం లేదండి. నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా భార్య బాగుండాలి, నాకు మంచి ఉద్యోగం ఉంది, నాకు మంచి ఆస్తి ఉంది అని వాళ్ళు ఎంతవరకు వాళ్ళ గురించి వాళ్ళు చూసుకుంటున్నారే కానీ ఆ ఈ దేవుని పని గురించి ఆలోచించేవారు, సువార్త పరిచర్యకి గురించి ఆలోచించేవారు, అవును మనం వెళ్ళాలి, వెళ్ళలేనప్పుడు కనీసం వెళ్ళేవారినన్నా సహకరించాలి, పంపించాలి అనేటువంటి వారు చాలా తక్కువ అయిపోయారండి. అందరూ స్వార్థంగా ఆ ఉన్నారండి. మరి కొంతమంది అయితే ఆ సువార్త చేసే వాళ్ళు ఈ రోజుల్లో చాలా తక్కువ మంది ఉన్నారండి. కొంతమంది ఎక్కడెక్కడ మీటింగులు పెడితే అక్కడికి వెళ్ళిపోతుంటారు, అక్కడ వంద, రెండు వందలు, ఐదు వందలు ఇస్తే వెళ్ళిపోతారండి. ఇంకా అట్లా డైలీ తిరుగుతూనే ఉంటారు కానీ సువార్తకు అనేది వెళ్ళరండి. నేను కూడా చాలా మందిని పిలుస్తుంటా కదా, సువార్త పనికి రండి అని అంటే ఎవరు కూడా ముందుకు రారండి. ఏమిస్తారు, ఏమొస్తుంది అని మాట్లాడతారండి. ఏం లాభం అని కూడా ఆలోచిస్తారండి. ఏదో లాభం కోసము ఏదో ఇస్తారని ఏదో వస్తుందని ఆశించడం లేదండి. అలా ఆశించే పడితే ఇంకా చక్కగా పని చేసుకొని బతకొచ్చు కదా, ఎందుకు సేవలోకి రావాలి, ఎందుకు అక్కడిక్కడ పరిగెత్తాలి, వారంలో ఆరు రోజులు తిరగడము, ఒక రోజు మాత్రమే దేవుని పని చేస్తా ఉన్నారండి. కాబట్టి నేను ఎవరిని విమర్శించడం లేదు, కానీ సమయం అనేది చాలా విలువైనదండి. ఎందుకంటే ఈ రోజులు మరలా రావు. ఎందుకంటే సమయం ఉన్నప్పుడే, ఈ లోకంలో బ్రతికున్నప్పుడే దేవుని సేవ చేయాలి. చచ్చిపోయిన తర్వాత మనం ఏం చేయలేమండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం బ్రతికున్నప్పుడే దేవుని పని చేయాలి, దేవుని పనికి సహకరించాలి. అంతేగాని చచ్చిపోయిన తర్వాత నువ్వు ఏమి అంతస్తులు కూడా పెట్టుకొని ఆస్తులు సంపాదించుకొని పెట్టుకుంటే ఏది ఏమి రాదు. ఎందుకంటే మీ అందరికి తెలుసు వాక్యాలు. ఎందుకంటే దేవుడు ఏమంటాడు, తిమోతి రాసిన పత్రికల ఆరవ అధ్యాయంలో ఆ పదహైదవ వచనం అనుకుంటా, మనము ఈ లోకంలోనికి ఏమి తీసుకొని రాలేదు, తల్లి గర్భంలో నుంచి వచ్చినప్పుడు ఏమి తీసుకొని రాలేదు, మరలా తిరిగి వెళ్ళేటప్పుడు కూడా ఏమి తీసుకొని వెళ్ళలేము. కాగా అన్నవస్త్రములు గలవారమే తృప్తి కలిగి ఉండమని పౌలు భక్తుడు సెలవిస్తున్నాడండి. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ రోజున ఆ కొంతమంది పేర్ల కోసము ప్రఖ్యాతుల కోసం కూడా పాకులాడేటువంటి వారు ఉన్నారండి. నాది పలానా మినిస్ట్రీ, నాది పలానా సంఘము అని, పలానా సేవకుడు అని గొప్పలు చెప్పుకునేటువంటి వారు కూడా చాలా మంది ఉన్నారండి. ఈ పేర్ల కోసము ఎవరు కూడా ఆ ప్రాకులాడకూడదండి. ఎందుకంటే తన తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును అన్నాడు, కానీ హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడండి. ఈ రోజున చాలా మంది సొంత మహిమ కొరకు, సొంత ఘనత కొరకు వాళ్ళను వాళ్ళే పూజించుకుంటా వాళ్ళ పేర్ల ముందర వెనకాల ఏదేదో పెద్ద పేర్లు పెట్టుకొని ఆ ఘనపరుచుకుంటూ ఉన్నారండి. కాబట్టి ప్రభునందు ప్రేమనారులరా, ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే పెద్ద పెద్ద మినిస్ట్రీలు ఉండి, పెద్ద పెద్ద స్పీకర్లు అయి ఉండి ఒక చిన్న సేవకుడికి, ఒక సువార్తికుడికి సహకరించేటువంటి మనసు కూడా వాళ్ళకు ఉండదండి. వాళ్ళైతే అకౌంట్ నెంబర్లు పెడతారు, ఐఎఫ్సి కోడ్లు పెడతారు, ఆ స్కాన్ పెడతారు, అన్నీ చేస్తారండి. వాళ్ళు ఎక్కడన్నా ఒక మీటింగ్కి వెళ్తే స్పీకర్కి వేలు వేలు తీసుకుంటారండి. అలాంటిది కనీసం ఆ క్రీస్తుని గురించి ఎరగనటువంటి వారికి ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో, కొండల్లో, అడవుల్లో, లోయల్లో ఎన్నో చోట్ల సువార్త అందనటువంటి గ్రామాలు ఉన్నాయి. అలాంటి ఆ గ్రామాలకు వెళ్ళి ఎవరు సువార్త ప్రకటిస్తారండి? అందరూ కూడా ఒక సిటీలోకి వెళ్ళి ఆ సిటీలో టౌన్లో ఆ చర్చిలు పెడతారు, అక్కడనే కట్టేస్తారని. ఏదైనా ఒక మండలం ఉంటే ఒక మండలంలో, లేదంటే ఒక జిల్లాలో ఉంటే ఒక జిల్లాలో పెట్టేస్తారు. అక్కడ ఒక పెద్ద చర్చి కట్టేస్తారు. అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా క్రైస్తవులు అండి. క్రైస్తవులు కొంతమంది ఆ అక్కడికి ఇక్కడికి, ఆ చర్చికి ఈ చర్చికి, మాది సత్యవాక్యము, మా బోధ కరెక్టు, మా సంఘం కరెక్టు, మా సంఘంలో ఉంటేనే పరలోకానికి వెళ్తారు, మా వాక్యం ఉంటేనే పరలోకానికి వెళ్తారని చెప్పేసి అందరినీ గలిబిలి చేస్తూ ఇక్కడ ఉన్న వాళ్ళని అక్కడికి, అక్కడ ఉన్న వాళ్ళని ఇక్కడికి అంత కలిపి చెరిపి ఆ తిప్పుతూ ఉన్నారండి. ఈడ అన్యులకు ఎవరు సువార్త ప్రకటించడం లేదండి. ఏదైనా ఒక మీటింగ్ వెళ్తే అక్కడ అన్యులు వచ్చేవారు చాలా తక్కువ మంది ఉంటారండి. అందరూ క్రైస్తవులే ఉంటారు. ఎందుకంటే దేవుడు అన్నాడు స్పష్టంగా, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. అంటే మీరు వెళ్ళాలి అంటున్నాడు, కానీ వాళ్ళే మీ దగ్గరకు వస్తారు, మీరు చెప్పాలి అని అనడం లేదండి. కాబట్టి మనం మొదటిగా వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత వాళ్ళకి సువార్త ప్రకటించాలండి. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వార్లరా, ఈ లోకము శాశ్వతమైనది కాదు, ఇదంతా కూడా అశాశ్వతమైనది. ఒకానొక దినమున ఈ లోకాన్ని మనం విడిచిపెట్టవలసినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి ఈ లోకంలో బ్రతికున్నప్పుడే, ఈ లోకంలో జీవిస్తున్నప్పుడే మన యొక్క జీవితాన్ని సరి చేసుకొని మనం దేవుని కోసం ఆ ప్రయాసపడాలండి, కష్టపడాలండి. సువార్తలు ఎన్నో వ్యతిరేకతలు, ఆర్థిక పరిస్థితులు, ఆ కొంతమంది తిడతారు, కొడతారు, చంపడానికి కూడా ప్రయత్నం చేస్తారండి. ఆనాడు యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులు కావచ్చు, అపోస్తులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మిషనరీలు కావచ్చు, ఎంతో మంది అండి క్రీస్తు సువార్త నిమిత్తం హతసాక్షులైనటువంటి వారు, మరణించిన వారు, వారికి ఉన్నటువంటి సమస్తం విడిచిపెట్టి ఎంతో గొప్ప సేవ చేసినట్టుగా వారు సువార్త కోసం ప్రయాసపడినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. కాబట్టి సువార్త పనికి మీరు వెళ్ళలేనప్పుడు ఏం చేయాలంటే కనీసం వెళ్ళే వారినైనా పంపించాలండి. దేవుడు సహాయం చేస్తాడు. అవును, దేవుడు సహాయం చేస్తాడు. ఎలా సహాయం చేస్తాడు? దేవుడు పైనుంచి ఆకాశం నుంచి కిందికి పడేయాడు కదా. దేవుడు ఎలా సహాయం చేస్తాడు? దేవుడు తన పిల్లల ద్వారా సహాయం చేస్తాడండి. ఎందుకంటే దేవుడు పని కోసం ఎవరు చేయాలి? దేవుని పిల్లలే సహకరించాలండి. ఎందుకంటే ఈ రోజున ఆ ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టారు, కానీ మాటలు మాత్రం, ఉచిత సలహాలు మాత్రం చెప్పడానికి మాత్రం చాలా మంది ముందుకు రెడీగా ఉంటారండి. నిమిషము ఆ గ్యాప్ దొరికితే చాలు మాట అనడం చాలా సులభం అండి. ఎందుకంటే నోరు ఆ నాలుక అగ్ని అన్నాడు దేవుడు. కాబట్టి ఈ నాలుకతో ఒక వ్యక్తిని సంతోష పెట్టొచ్చు, ఒక వ్యక్తిని బాధ పెట్టొచ్చు అండి. కాబట్టి ఈ రోజున చాలా మంది ఏం చేస్తారంటే ఒక వ్యక్తిని చాలా బాధ పెడుతున్నారండి. వారు వారు చేయరు, చేసేవారిని చేయనియరు, వారి యొక్క మాటల ద్వారా గాయపరుస్తారు, బాధ పెడతారండి. ఎందుకంటే ఇప్పుడు నేను కూడా పని చేసుకుంటా ఉంటే ఇంకా సువార్త ఎవరు ప్రకటిస్తారండి? అందరూ పని చేసుకుంటుంటే సువార్త ఎవరు ప్రకటిస్తారు? వాళ్ళకి ఎలా మాటలు, దేవుని మాటలు అందుతాయండి? ఇక్కడ వాక్యం మనకి ఆలోచించినట్లయితే, ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమంతటా ప్రకటింపబడాలని మత్తయి సువార్తలో ఇరవై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో రాయబడిందండి. కాబట్టి సకల జనులకు ప్రకటించబడాలంటే ఏం చేయాలి? సువార్త అనేది ప్రకటించాలండి. ఇక్కడ ఆ రోమపత్రికలో కూడా పదవ అధ్యాయము పద్నాలుగు నుంచి పద్దెనిమిది వచనాల వరకు చదివితే, ఆ ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవాడు ఏమవుతాడంట? రక్షించబడతాడంట. కాబట్టి ఒక వ్యక్తి రక్షించబడాలంటే ఏం చేయాలి? ప్రభు నామమును బట్టి అతని కోసం ప్రార్థన చేయాలి. అతనికి ప్రార్థన చేయాలంటే ఏం కావాలి? అతనికి ఆ విశ్వాసం కలిగి. విశ్వాసం కావాలంటే ఏం చేయాలి? అతనికి దేవుని మాటలు వినాలి. దేవుని మాటలు వినాలంటే ఏం చేయాలి? ప్రకటించేవారు సువార్త ప్రకటించాలి. ప్రకటించాలి సువార్త అంటే ఏం చేయాలి? ప్రకటించే వారిని పంపాలి. చూడండి, రోమపత్రిక పదవ అధ్యాయంలో పదహైదవ వచనంలో చాలా పద్నాలుగు పదహైదు వచనాలు మనం గమనించినట్లయితే, ఆ నేను వివరించడం లేదు కానీ చెప్తున్నా జస్ట్. అక్కడ ప్రకటించు వారు పంపబడిన యెడల వారు ఎట్లు ప్రకటించుదురు అన్నాడు. కాబట్టి ప్రకటించే వారు పంపబడాలండి. ఈ రోజున ఆ సంఘాలలో కూడా అందరూ వడ్డీలకు ఇచ్చుకొని ఆ అది ఇది చాలా వాళ్ళ అవసరాల కోసం ఎన్నో చేస్తున్నారు. కానీ దేవుని పని కొరకు, సువార్త పని కొరకు సహకరించేవారు చాలా తక్కువ ఉన్నారండి. కనీసం నెలకి ఒక మూడు వందల రూపాయలు, ఒక ఐదు వందల రూపాయలు సువార్త పనికి సహకరించారండి. ఎందుకంటే ఒక మూడు వందలు, ఒక ఐదు వందలు సువార్త పనికి సహకరించిన ఒక గ్రామానికి ఆ ఏదో ఒక విధంగా బండి పెట్రోల్ కావచ్చు, సువార్త కరపత్రికలు కావచ్చు, బైబిల్స్ కావచ్చు, ఆహారం కావచ్చు, ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుంది కదా. కనీసం ఒక రూపాయి కూడా సహకరించినటువంటి వాళ్ళు ఈ రోజున చాలా మంది ఉన్నారండి. చాలా బాధాకరం అండి. ఎవరి పనులు వాళ్ళు, ఎవరి మినిస్ట్రీలు వాళ్ళు, నా చర్చి నా మినిస్ట్రీ అని చూసుకుంటున్నారు. కానీ సువార్త ప్రకటించేవారు చాలా తక్కువ మంది. కొంతమంది అయితే భయపడతా ఉన్నారు, సువార్తకు రావాలంటే భయపడతా ఉన్నారు. అక్కడక్కడ జరుగుతున్నటువంటి కొన్ని గొడవలను బట్టి, వ్యతిరేకతలను బట్టి, అక్కడక్కడ వస్తున్నటువంటి వీడియోలను బట్టి భయపడతా ఉన్నారు, ముందుకు రాలేకపోతూ ఉన్నారండి. ఇట వెళ్ళే వాళ్ళని చూస్తే వెళ్ళే వాళ్ళకి సహకరించారండి. ఏంది జనాలు ఎలా ఉన్నారంటే చాలా బాధాకరంగా ఉందండి. అందుకే నేను ఎప్పుడు కూడా మనుషుల వైపు చూడడం లేదు, మనుషుల మాటలు పట్టించుకోవడం లేదండి. ఎందుకంటే మనుషుల వైపు చూసినా, మనుషుల మాటలు మనం పట్టించుకున్నా, వారి గురించి ఆలోచించినా చాలా బాధ కలుగుతుందండి. కేవలం దేవుని వైపు మాత్రమే చూసి ముందుకు వెళ్తున్నామండి. ఎందుకంటే దేవుని వైపు మాత్రం చూసి ముందుకు వెళ్తే ఆ దేవుడు కొంచెం ఆలస్యమైన సహాయం చేస్తాడు. దేవుడు సహాయం చేయడానికి పోకుండా ఉండడానికి ఆయన అన్యాయస్తుడు కాదండి. దేవుడు నమ్మదగినవాడు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు ఖచ్చితంగా సహాయం చేయాలి, చేస్తాడండి. కాబట్టి కొంచెం ఆలస్యమైన కానీ దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి యాకోబు పత్రికలో స్పష్టంగా రాయబడింది, ఒకరికొకరు ప్రార్థన చేయుడు అని. కాబట్టి ప్రార్థన చేస్తే ఏమన్నా మీ ముత్యాలు రాలిపోతాయా? ఏమన్నా ప్రార్థన చేస్తే ఏమన్నా మీ సొమ్ము ఏమన్నా కరిగిపోతుందా? కనీసం మీరు సువార్తకు వెళ్ళలేనప్పుడు కనీసం ప్రార్థన అయినా చేయొచ్చు కదా సంఘాలకు. కనీసం ప్రార్థన కూడా చేయలేనటువంటి పరిస్థితులు ఉన్నారండి. ఎంతసేపు నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, ఇంక ఇదే కానీ ఆ సువార్థికుల కోసం, నశించిపోతున్నటువంటి ఆత్మల కోసం ప్రార్థన చేసేవారు చాలా తక్కువగా ఉన్నారండి. కాబట్టి ప్రభునందు ప్రేమైన వాళ్ళరా, ఆ దయచేసి గమనించి సువార్త పని మీ ప్రాంతాల్లో మీకు వీలైనంత వరకు సువార్త ప్రకటించండి. మీ సంఘాన్ని మోటివేషన్ చేయండి. మంచిగా విశ్వాసాలను బలపరిచి వారు సువార్త ప్రకటించడానికి ప్రోత్సహించి ముందుకి పంపించండి. ఎందుకంటే మీరు సువార్త చేయలేనప్పుడు కనీసం వెళ్ళే వారినైనా పంపించాల్సినటువంటి బాధ్యత ఉందండి. ఎందుకంటే మనం చేయాలి సువార్త, తర్వాత ఇతరులను కూడా శిష్యులను తయారు చేసి వారిని కూడా పంపించాలి. కాబట్టి ప్రకటించే వారు పంపబడకుంటే ఎట్లా ప్రకటిస్తారు? ఒక వ్యక్తికి ఎలా ప్రార్థన చేస్తాం? ఒక వ్యక్తికి ఎలా విశ్వాసం కలుగుతుంది? కాబట్టి వారి సువార్త వినాలి. వినుట వలన విశ్వాసం కలుగుతుంది అన్నాడు. అది ఎవరి గురించి వినుట వలన? యేసుక్రీస్తు గురించినటువంటి మాటలు వినుట వలన విశ్వాసం కలుగుతుంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మనం ఏ రోజు చనిపోతాం తెలియదు. కాబట్టి ఊపిరి ఉన్నంత వరకే, ఈ లోకంలో బ్రతికున్నప్పుడే, ఈ లోకంలో జీవిస్తున్నప్పుడే మన యొక్క జీవితాన్ని సరి చేసుకొని ప్రభు కోసం ప్రయాసపడదాం, కష్టపడదాం. మరి కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ మరి దేవుని మీద భారంతో ముందుకు వెళ్తున్నాం. ఆ తమిళనాడులో కూడా కొన్ని తమిళం సువార్త పత్రికలు ప్రింటింగ్ చేపిస్తున్నాము. అక్కడికి వెళ్ళడానికి సుమారుగా కొంచెం ట్రావెల్స్, మరి భోజనాల ఖర్చులు ఈ విధంగా ఉన్న ఎంతో భారం ఉంది. అక్కడికి వెళ్ళడానికి కూడా కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు ఉండి వెళ్ళలేకపోతున్నాం. అందుకే ఇక్కడ లోకల్గా దేవుడు నడిపించిన దాన్ని బట్టి ముందుకు వెళ్తా ఉన్నాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మీ వంతుగా మీరు మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకొని మా యొక్క సువార్త పరిచర్య కోసం ప్రార్థన చేయండి. ఎందుకంటే మేము బయటకు వెళ్తే తిరిగి వస్తామన్నటువంటి నమ్మకం కూడా ఉన్నది. కాబట్టి చావైనా బ్రతుకైనా సరే సువార్త పరిచర్య కోసం అని తీర్మానం చేసుకొని ముందుకు సాగిపోతున్నాం, ముందుకు వెళ్తున్నాం. ఏది ఉన్నా ఏది లేకపోయినా, ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా ఊపిరి ఉన్నంత వరకే సువార్త ప్రకటిస్తూ మరి నా మటుకు బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం అన్నట్టు పౌలు గారి మాటలు జ్ఞాపకం చేసుకొని మరి ముందుకు సాగిపోతా ఉన్నాం. కాబట్టి జ్ఞాపకం చేసుకొని మరి ప్రార్థన చేయండి. మీకు వీలైతే సువార్త పరిచర్యలో మీరు వెళ్ళలేనప్పుడు కనీసం మీ వంతుగా సహకరించినా కానీ మీ ద్వారా సువార్త ప్రకటించబడుతుందని మరొకసారి మీకు జ్ఞాపకం తెలియపరుస్తూ మరి మాటలు ముగిస్తున్నా. మరి అందరికి ప్రభునామం పేరిట వందనాలు తెలియజేస్తూ మరి Hanok Dharmavaram మరి మీ అందరికీ కూడా మరి దేవుడు ఇంతవరకు ఈ మాటలు విన్నందుకు దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.